నెల్లూరులో ఫేమస్ అయిన చాలా ఏరియాలున్నాయి. ఈ ఏరియాలు నిత్యం రద్దీతో కనపడుతూ ఉంటాయి. అలాంటి ఏరియాల్లో ఒకటి నెల్లూరు నడిబొడ్డులో ఉన్న స్టోన్ హౌస్ పేట.
ఈ స్టోన్ హౌస్ పేటకి ఈ పేరు ఎలా వచ్చింది అంటారు స్టోన్ హౌస్ పేట అని?
ఆ పేరు నాకు తెలియదు సార్.
ఐడియా లేదు.
మీకు తెలిసి చెప్పండి.
కనీసం ట్రై అయినా చేయండి బ్రో.
అసలు మాకు తెలియదు. మేము వచ్చి
మరి ఈ ఏరియాకి ఆ పేరెలా వచ్చింది అనే విషయం ఎవరైనా ఆలోచించారా? ఎంతమందికి ఈ డౌట్ వచ్చుంటుంది? ఇదే విషయాన్ని కొంతమందిని అడిగి కనుక్కుందాం రండి.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ప్రజెంట్ మనం నెల్లూరులో ఉన్న స్టోన్ హౌస్ పేట దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మన నెల్లూరులో చాలా ఏరియాస్ ఉంటాయి. స్టోన్ హౌస్ పేట కానివచ్చు, ఇంకా రకరకాల గాంధీ బొమ్మ సెంటర్ కానివచ్చు, లస్సీ సెంటర్ కానివచ్చు, ఇట్లా కొన్ని డిఫరెంట్ స్ట్రీట్స్ ఉంటాయి కదా. ఆ స్ట్రీట్స్కి ఆ పేరు ఎలా వచ్చింది అది కనుక్కోబోతున్నాం. అది కూడా మనం చెప్పం, జనాలను అడిగి వాళ్ళకి ఎంత మాత్రం తెలుసో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఒకవేళ వాళ్ళు కానీ చెప్పలేకపోతే లాస్ట్లో మనమే చెప్తాం అనమాట. ఈ వీడియో ఎన్ని వరకు చూసేయండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. Let's get in the video. Present ఇక్కడ మనమైతే ఇక్కడ టీ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారు, ఇక్కడ ఇటు పక్క ఉన్నారు, లెఫ్ట్ సైడ్ ఉన్నారు. కొంతమంది అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఎవరో పెద్దల్ని అడిగామనుకో కరెక్ట్గా చెప్తారు. ఇక్కడ ఒక అంకుల్ ఉన్నాడు, అంకుల్ని అడగదాం. సార్ నమస్తే, చిన్న చిన్న క్వశ్చను.
నమస్తే. చెప్పండి.
అప్పుడు ఇది ఏం ఏరియా చెప్పండి?
ఇది తడికల బజార్ సెంటరు. ఇది తడికల బజార్ సెంటరు.
స్టోన్ హౌస్ పేటే కదా?
టౌనస్పేట ఈ సెంటర్ పేరు తడికల బజార్ టౌనస్పేట.
ఓకే ఓకే. ఈ స్టోన్ హౌస్ పేటకి ఈ పేరు ఎలా వచ్చింది అంటారు స్టోన్ హౌస్ పేట అని?
ఆ పేరు నాకు తెలియదు సార్. ఆయన అడిగితే చెప్తాడు.
ఓకే, మీకు తెలీదు.
మాకు తెలియదు, మాకు తెలియదు.
ఇది స్టోన్ హౌస్ పేటే కదా?
అవునండి.
ఈ స్టోన్ హౌస్ పేటకి ఈ పేరు ఎలా వచ్చింది తెలుసా మీకు?
ఐడియా లేదు.
నెల్లూరు అండి మీదే?
నెల్లూరే.
ఎప్పటి నుంచి ఉన్నారు నెల్లూరులో?
నా ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను.
ఇరవై సంవత్సరాలు పుట్టింది పెరిగింది నెల్లూరే అటైతే, అయినా కానీ తెలియదు.
తెలీదు.
ఓకే బ్రో, ఇంకొంచెం మందిని అడగదాం, మ్యాక్సిమం తెలియకపోవచ్చు. బ్రో హాయ్, ఏం పేరు మీ పేరు?
చెప్పండి. విష్ణు.
నెల్లూరేనా?
నెల్లూరే.
ఎప్పటి నుంచి ఉన్నాను నెల్లూరులో?
పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను.
పుట్టింది పెరిగింది తిరిగింది మొత్తం నెల్లూరే.
నెల్లూరే.
సరే, ఈ స్టోన్ హౌస్ పేట కదా ఏరియా, ఈ ఏరియాకి నేమ్ ఎలా వచ్చిందో తెలుసా?
అవును. నాకు ఐడియా లేదు.
తెలుసుకోవాలనే ఉత్సాహం ఉందా, ఆతృత ఉందా?
మీకు తెలిసి చెప్పండి. మీకు తెలిసి చెప్పండి.
చెప్తాం, మేము వీడియో లాస్ట్లో చెప్తాం. ఆ వీడియోని చూడాలంటే ఏదో సాస్ టీవీ సబ్స్క్రైబ్ చేసుకోవాలా.
ఓకే. ఆల్రెడీ ఆల్రెడీ సబ్స్క్రిప్షన్లో ఉన్నా.
సబ్స్క్రైబ్. ఓకే, క్వశ్చన్ తెలుసా బ్రో?
ఏ ఎన్నాం స్టోనస్పేటకి ఆ పేరు ఎందుకు వచ్చిందని తెలియదు
వినేసారా? తెలీదా? ఓకే, కనీసం ట్రై అయినా చేయండి బ్రో.
అసలు మాకు తెలియదు. మేము వచ్చి.
ఓకే బ్రో, మన క్వశ్చన్ అడగకముందే మాకు తెలియదు అని చెప్తున్నారు బ్రో. హాయ్, ఏం పేరు మీ పేరు?
హాయ్. సుల్తాన్
nellore అండి మీదే? ఏరియానా?
ఏరని
ఓకే, ఏరియాకి స్టోన్ హౌస్ పేట అని నేమ్ ఎలా వచ్చిందో తెలుసా?
చెప్తుంటారు. స్టోన్ హౌస్ అనే ఒక అతను ఉండాడంట బ్రిటిష్ కాలంలో. అతను ఇక్కడ నుంచి మంచి పనులు చేస్తుంటే అతని పేరుగా స్టోన్ అని అంట అతని పేరు స్టోన్ హౌస్ పేట అని చెప్పి ఆ విధంగా అతను ఉన్నప్పుడే కలెక్టర్గా ఉన్నాడంట.
ఓకే.
ఆ కలెక్టర్గా ఉన్నప్పుడు అతని పేరుతో ఇక్కడ స్టోన్ హౌస్ పేట అని ఏర్పడిందని చెప్తా ఉంటారు.
అమ్మయ్యా, మొత్తానికి ఒక రోజు దొరికారు మనకి. ఒక అన్నయ్య చెప్పాడు, చాలా మందిని అడిగాము, మన బ్రోస్ అయితే అసలు వద్దు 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 తెలియదు తెలియదు అని చెప్తున్నారు. మన బ్రో అయితే చెప్పారన్నమాట. అది కరెక్టా కాదా తెలుసుకోవాలంటే మీరు వీడియో ఎన్ని వరకు చూడాలా. ఈ ఏరియా ఏం ఏరియా?
స్టోన్హౌస్పేట
స్టోనస్పేట. ఈ స్టోనస్పేటకి నేమ్ ఎలా వచ్చింది ఐడియా మీకు ఐడియా ఉందా?
ఒక కలెక్టర్ నేమ్ అది, British collector stone అనే కలెక్టర్ హయాంలో అతను ఉన్న మంచితనాన్ని బట్టి ఈ ఏరియాకి ఆ నేమ్ పెట్టారు.
Okay okay, సూపర్ అయ్యా. ఒక అన్న చెప్పాడు, ఇంకొక అన్న చెప్పాడు. ఇది కరెక్టా కాదా తెలుసుకోవాలంటే మీరు వీడియో ఎన్ని వరకే చూడాలా.
ఆనం వారి హయాంలో అది.
ఆనం వారి హయాంలో. ఓకే,
స్టోన్ హౌస్ పేట అనే పేరుకు వెనుక ఉన్న నిజమైన అర్థం. ఒక సాక్షి ప్రకారం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో నెల్లూరు ఇంజనీరింగ్ అడ్మినిస్ట్రేషన్లో టీవీ స్టోన్ హౌస్ అనే కలెక్టర్ నియమించబడ్డారు. అతని సేవా విధానం, అభివృద్ధి కార్యక్రమాలకు గుర్తుగా ఆ సమయంలో వృద్ధి చెందిన ఆ ప్రాంతానికి స్టోన్ హౌస్ పేట అని పిలవడం మొదలైంది. ఈ కథ సాక్షిలో ప్రచురించబడింది. ఇదిలా ఉంటే దీనికి మరో కథ ఉంది. అదేంటంటే బ్రిటిష్ కాలంలో నెల్లూరులో మొదటి యూరోపియన్ శైలిలో నిర్మించిన రాతి ఇల్లు అక్కడ ఉండేది. ఆ కాలంలో ఎక్కువ ఇళ్లు మట్టి, ఇటుక, కర్రలతో నిర్మించబడేవి. కానీ ఆ భవనం మాత్రం రాయితో కట్టబడి శాశ్వతమైన బలమైన ఇల్లుగా ఉండేది. ఆ రాతి ఇల్లు చుట్టూ వాసాలు ఏర్పడడంతో ఆ ప్రాంతాన్ని స్టోన్ హౌస్ పేట అని పిలవడం మొదలైంది.
సో మొత్తాన్ని చూసారు కదా మన స్టోనస్పేటకి స్టోనస్పేట పేరు ఎలా వచ్చిందో. ఆల్రెడీ మా ఎడిటర్ మీకు డైరెక్ట్గా వేసి ఉంటాడు టెక్స్ట్తో సహా. ఒకసారి చూసేసి ఒకవేళ మీకు కానీ ముందే కానీ తెలుసుంటే స్టోనస్పేట గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is Vineet signing off. Bye bye.